పవన్కు పట్టం కట్టిన చంద్రబాబు. అవును, చంద్రబాబు క్యాబినెట్లో పవన్ కళ్యాణ్కు అధిక ప్రాధాన్యత ఇస్తూ అగ్రతాంబూలం ఇస్తూ అత్యధికంగా శాఖలు అయితే కేటాయించడం అయితే జరిగింది. ఏపీలో అధికార టీడీపీ కూటమి అధికారంలో ఇక్కడ వచ్చేందుకు విశేష కృషి చేసిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు తన మంత్రి వర్గంలో అధిక ప్రాధాన్యం ఇచ్చారు చంద్రబాబు. ఉప ముఖ్యమంత్రి హోదాతో పాటు జనసేనకు కీలకమైన పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధితో పాటు గ్రామీణ నీటి సరఫరా, పర్యావరణము, అడవులు, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖలను కూడా పవన్కి అయితే కేటాయించారు చంద్రబాబు. పవన్కు ఆరు శాఖలను అప్పగించిన తన అభిమానాన్ని చాటుకున్నారు టీడీపీ అధినేత. అలాగే జనసేన మంత్రులకు సైతం చంద్రబాబు ప్రాధాన్యత శాఖలను ఇచ్చారు. సామర్లకోట నుంచి గెలుపొందిన కందుల దుర్గేష్కే సినిమాటోగ్రఫీతో పాటు పర్యాటక శాఖను ఇవ్వగా, తెనాలి నుంచి విజయం సాధించిన నాదెండ్ల మనోహర్కు ఆహార పౌర సరఫరాల శాఖతో పాటు వినియోగదారుల వ్యవహారాల శాఖను కూడా కేటాయించడం అయితే జరిగింది. పవన్కు మంత్రులకు చంద్రబాబు విశేష అయితే చెప్పారు. ఏపీ మంత్రులకు నేడు మనకి కేటాయించిన తర్వాత దీనిపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్పందించారు. ప్రజలకు పరిపాలన అందించడమే ధ్యేయంగా నూతన మంత్రుల పదవి పనితీరు ఉండాలని ఆకాంక్షిస్తున్నట్లు చెప్పారు. ప్రజాపాలనలో కొత్త అధ్యయనం మొదలవుతుందని పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా నియమితులైన పవన్ కళ్యాణ్కు శుభాకాంక్షలు. ఏపీ క్యాబినెట్లోని మంత్రులందరికీ కూడా శాఖలు కేటాయించడం జరిగింది. వారందరికీ కూడా శుభాకాంక్షలు అని తెలిపారన్నమాట. సో ఈ విధంగా ముఖ్యంగా చూసుకున్నట్లయితే పవన్ కళ్యాణ్ గారికి అగ్రతాంబూలం ఇచ్చి ఏకంగా ఆరు శాఖలను అయితే కేటాయించడం అయితే జరిగిందనమాట. అత్యధికంగా ఆరు శాఖలు అయితే కేటాయించి అగ్రతాంబూలం అయితే ఇవ్వడం జరిగింది దీని క్యాబినెట్లోని. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.